నమస్తే. చివరిగా ఐదు నిమిషాల్లో ముగించుకునే ప్రయత్నం చేద్దాం. మరి పాలమూరు జిల్లా మార్కండేశ్వర స్వామి దేవాలయం బొడ్ల విజయ్ కుమార్ గురు స్వామి తోటి దొరికినప్పుడే మహానుభావులతో దోచుకోవాలి, కానీ సమయం దొరకదు. మరి స్వామి, ఉదయము సూర్యోదయం మునిపే పూజ ముగించుకోవాలి. మరి సాయంకాలం పూట ఎలా మరి శివస్వాముల దీక్ష ఎలా?
సూర్యాస్తమయం తర్వాత స్నానం చేయించాలి.
అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం ఆచరించాలా?
సూర్యాస్తమయం చేస్తే అట్లా లేదు, తప్పు, అది లెక్కకు రాదు.
ఒకవేళ నాలుగు గంటలకు చేసి పెట్టుకుంటే అది లెక్కకు రాదా?
నాలుగు గంటలకు చేస్తే మళ్ళీ సూర్యాస్తమయం తర్వాత మళ్ళీ చేయాల్సిందే. ఇంకొకటి, ఇక్కడ ఇప్పుడు మనము ఈ స్వాములకు ఇంకా కొన్ని నిమిత్తాలని మామూలుగా యూరినల్స్ టాయిలెట్కి వస్తే తప్ప తప్పకుండా కాళ్ళు కడుక్కోవాలి.
అవు, యూరిన్ పోతారు. ఓకే.
ఒకవేళ మలమూ మలమూత్రం మల మానవ
పెద్ద పాదం అని ఈ మల విసర్జనం మన శివదీక్ష భాషలో ఏమంటారు సార్? పెద్ద పాదం అంటారు
ఏమేమో మలమూత్రమే అంటారు. పెద్ద పాదం చిన్న పాదం తప్పు, అది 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 తప్పు.
అంటుంటారు కదా, అట్లా అని నేను
ఇప్పుడు పెద్ద పాదం అంటే అది ఒక పవిత్రమైన మాట.
ఒక పవి పదం. అవును
పవిత్రమైన మాటను తీసుకొచ్చి మలమూత్రాలకు అంటిస్తే ఎట్లా అది?
అవును, కొంతమంది అంటుంటే విన్నాను కదా.
చిన్న పాదం అంటారు, మూత్ర చిన్న పాదం పోతున్నా అంటారు. చిన్న పాదం అంటే మూత్ర, చిన్న పాదం అంటే ఏంది అది?
అవును కదా, పవిత్రమైన స్థలం అది.
పవిత్రమైన స్థలం అది. ఆ స్థలాన్ని అలా మన దాంట్లో మా స్వాములు మలమూత్రాలకు మేము దానికి పోయేస్తాం, నేను టాయిలెట్ పోయేస్తాం.
పాదయాత్ర పాదయాత్ర అంటే దానికి ఒక పేరు అంటే ఏం లేదా మరి మనం
పేరు అంటే మేము పెట్టలేదు స్వామి, పెట్టకూడదు కూడా. దానికి పేర్లు పెట్టేది ఏముందో పోయేస్తామంటారు కానీ సహజ సహజానికి పేరు వస్తుంది, పేరు వస్తుంది.
సహజంగా దాని సంగతి ఏంటో తెలుసుకొని పోయి రావాలి అంతే ఇక.
ఇంకా మా దాంట్లో కూడా
అంటే మరి మనం భాషను కూడా నీళ్ళను నీళ్ళే అనాలా, ఇంకా గంగ అంటారు,
మేము గంగా అంటాం, గంగా అంటాము. కొన్ని భాషలు ఉంటాయి కదా, కొన్ని అది పవిత్రమైన.
కొంచెం పదాలు వాడుకో స్వామి. మరి ఇంకొకటి, మనం జపం చేస్తుంటారు కదా సాయంత్రం ప్రతి ఏటా పొద్దున పొద్దుగాల చేస్తుంటారు కదా, చాలామంది కూడా మనం చూస్తుంటాం అకస్మాత్తు అంగి మీదనే పూజ చేస్తుంటారు.
అవును.
దానికి మీరు ఏం చెప్తున్నారు? చాలామంది పూజ చేసేటప్పుడు శివభక్తుడు ఏ విధంగా ఉండాలి, వస్త్రధారణ ఏ విధంగా ఉండాలి
అంగి మీద పూజ, అంగి అంగి మీద పూజ ఎవరు చేయరు కూడా. నేను ఇంతవరకు నేను నేను చూ సరే ఎక్కడో చేసిండ్రో కానీ మేము మా సన్నిధానం కానీ, మా యొక్క జడ్చర్ల ఏరియాలో కానీ, నా దగ్గరకు వచ్చిన గురుస్వాములు కానీ, శివస్వాములు కానీ ఎవ్వరు, నేను వేల మంది కనీసం నా ఒక్క పూజకు పోయినసారి రెండు వేల మంది వచ్చారు భూత్పూర్లో.
చేస్తారు, నేను చూశాను కదా.
ఎవ్వరు కూడా అంగి వేసుకొని చెయ్యరు. ఒకవేళ చే ఒకవేళ వేసుకున్నాడంటే ఆ స్వామికి తెలియక వేసుకొని ఉండొచ్చు.
ఓకే.
ఆ గురుస్వామి వాళ్ళకి చెప్పాలి అంగి వేసుకోవద్దు. మేమేం చెప్తున్నాము, గురు చేయొద్దు చేయొద్దు చేయొద్దు.
అంగి పాయింట్ మీద కూడా పూజ చేసే వాళ్ళు దాని దాని పరి పూజ ఫలిస్తుందా ఫలించదా?
మేము మేము ఏం చెప్తున్నామంటే కుట్టిన వస్త్రాలు వేసుకొని పూజ చేయొద్దు.
అంటే కుట్టు ఉండొద్దు, మిషన్ కుట్టు ఉండకూడదు.
కుట్టిన మిషన్ కుట్టు ఉండొద్దు.
ఓకే.
ఇప్పుడు అంక కుట్టిన వద్దుందంటే పంచ ఉండాలి, సెల్ల ఉండాలి, అంగి ఉండదు. అంగి కుట్టింది కదా.
ఓకే.
నేను ఏం చేస్తా, ప్రతి పూజలు చెప్తా అందరికీ, దేవాలయంలోకి ఎంటర్ అయిందంటేనే షర్ట్ ఇప్పేయాలి. దేవాలయం గర్భగుడిలో కూడా అస్సలు ఉండకూడదు. షర్ట్ ఇప్పేయాలి. కావాలంటే సెల్ వేసుకోవచ్చు, లుంగి పంచ కట్టుకోవచ్చు, ఇంకా మనము చేసుకోవచ్చు. కాకపోతే పూజలకు వచ్చినప్పుడు కూడా స్వాములకు చెప్తుంటా, పూజలకు పాయింట్లు వేసుకొని రావద్దు, పాయింట్లు వేసుకొని రావద్దు. పాయింట్లు వేసుకొచ్చిన స్వాములను నిలబెడతాను నేను.
ఇంకోటి స్వామి, శివదీక్ష స్వామి పొద్దున పొద్దున స్నానం ఆచరించాలి, చల్ల వాతావరణం ఉంటుంది. మనం శివ పూజలకు అడుగు పెడితే సుమారు గంట సేపు అవుతుందా పూజ?
గంట సేపు గంట సేపు.
అవుతుంది. మరి ఎవరే కానీ శివస్వాములు ఇప్పుడు షుగర్ పేషెంట్లు వాళ్ళు వాళ్ళు ఉంటారు. పూజలకి ఎంట్రీ అయిన తర్వాత సగ మధ్యలో ఇది వస్తే మరి పరిస్థితి ఏంటి ఆ స్వామిది?
ఉమ్. చేస్తే పోయి మంచిగా కాళ్ళు చేతులు కడుక్కొని నీళ్ళు చల్లుకొని రావాలి.
శుభ్రపరచుకొని వచ్చి యథాస్థితిలో
ఒకవేళ ఒకవేళ మలమూత్రం అది మలానికి వస్తే మాత్రం స్నానం చేసి రావాలి.
అంటే అత్యవసర పరిస్థితి తప్పదనుకుంటే పోయి స్నానం ఆచరించుకొని రావచ్చు.
పోయి స్నానం చేసి రావాలి. ఒకవేళ ఓన్లీ టాయిలెట్కి వస్తే మాత్రం పోయి కాళ్ళు చేతులు కడుక్కొని తల మీద నీళ్ళు చల్లుకొని రావచ్చు.
ధన్యవాదాలండి. మరి మన అనేక సమాధానాలకు బొడ్ల విజయ్ కుమార్ గురుస్వామి గారు చెప్పడం జరిగింది. ఇంకొకటి స్వామి, మనం జపం చేస్తూ ఉంటే ఎన్నిసార్లు జపం చేయాలి?
నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ చెప్ప నూట ఎనిమిది నూట మాట మాల జపమాల నూట ఎనిమిది పూసలు ఉంటాయి.
అంటే ఒక మాల ఎన్ని, నూట ఎనిమిది ఉంటుందా?
నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ అనుకోవాలి.
ఓకే,
నూట ఇంకా వీలైతే ఎక్కువ కూడా చేయొచ్చు.
ఎక్కువ చేసినా తప్పు లేదు, తక్కువ అయితే చేయకూడదు.
మినిమం ఎక్కువ ఎక్కువ తక్కువ చేయొచ్చు. నూట ఎనిమిది సార్లు తప్పకుండా అందరు చేస్తారు. అది ఎందుకంటే శివస్వాములు మామూలు పద్ధతులు అందరు ninety nine point nine percent పాటిస్తారు. మీరు ఎక్కడో ఏందో అది అనుకొని ఏ చూసి దాన్ని మీరు టచ్ చేసుకోవద్దు.
ఏదో చూసి దాన్ని.
శివస్వాములకు మించిన భక్తులు లేరు.
ఇంకోటి స్వామి, శివదీక్షల్లా రకరకాల మాలలు అంటుంటారు.
ఉమ్.
ఒకటి